మల్కాజిగిరిలోని బీజేఆర్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి రోడ్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కార్పొరేటర్ ప్రేమ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు. తాను గెలిస్తే 5 సంవత్సరాల పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎవరూ డబ్బుకు అమ్ముడుపోవద్దని, నిజాయితీగా తమ ఓటు హక్కు ఉన్న వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కూడా మంచిదా లేదా తెలుసుకొని ఓటేయండి. ఎందుకంటే నేను కూడా 2006 నుంచి ప్రజలలో ఉన్న, ఇందాక అన్న చెప్పిండు, మళ్ళీ నేను రిపీట్ చేస్తే బాగుండదు. 10 సంవత్సరాలు ఇక్కడ బాగా పని చేసిన అవగాహన ఉంది కాబట్టి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలన్నీ సాల్వ్ చేయడంలో నేను 5 సంవత్సరాలు మీకు ముందుంటానని మాటిస్తున్నా. మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి, మీ కుటుంబ సభ్యురాలు అనుకోండి. ఇక ఎక్కువ మాట్లాడితే బాగుండదు కానీ చాలా టైం మీటింగ్స్ చాలా ఉన్నాయి. ఇంకా రోజు ఇట్లా ఎండలో తిరిగి ఇట్లా అయితే నిన్న వడదెబ్బ మోషన్స్ కూడా అయినాయి మా కార్యకర్తలకి. కాబట్టి దయచేసి అందుకే ఈరోజు అంబ్రెల్లాస్ ఏమంటే అంబ్రెల్లాస్ కూడా వేరే కార్లు పోయినాయంట. కాబట్టి ఎలక్షన్ల వరకు ఈ 5 సంవత్సరాలు మీరు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా మల్కాజిగిరి అభివృద్ధి చెందింది అనుకున్నా, కానీ మల్కాజిగిరి ఎలాంటి అభివృద్ధి చెందలే గత 10 సంవత్సరాల నుంచి. ఒకటే చెప్తున్నా, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే పెద్ద మీటింగ్ లో చెప్పిండ్రు మల్కాజిగిరిలో, నేను అభివృద్ధి మెట్రో ట్రైన్ తీసుకొస్తా, స్కై వాక్ కూడా అది కూడా తీసుకొస్తానని చెప్పడం జరిగింది. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి కానీ ఫండ్స్ ఏమున్నా కూడా ఎంపీ ద్వారా మీ సమస్యలు చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను చెప్పిండ్రు. ఎందుకంటే ఎమ్మెల్యేస్ ఎవరు లేరు మీ వాళ్ళ దృష్టికి తీసుకురావడానికి, కాబట్టి నేనుండి తప్పకుండా మీ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చే బాధ్యత నాది. కాబట్టి తప్పకుండా మీరు అవకాశం ఇవ్వాలని నేను కోరుతున్నా. తప్పకుండా మీకు అండగా ఉంటా. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎవరికి ఇచ్చింది మీరు ఆలోచించాలి. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది, మీరు ఆలోచించాలి. ఇంకా దళిత బంధు ఎవరికి ఇచ్చిండ్రు? పెద్ద పెద్ద ఉన్నోళ్ళకి, రెండు రెండు కార్లు ఉన్న వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చిండ్రు, అది కూడా ఆలోచించాలి. ఇంకొకటి నేను ఒకటే చెప్తున్నా, 6 గ్యారంటీలు స్కీమ్స్ కూడా మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మన ఉచిత మహిళా బస్ అనేది కూడా ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఇంటింటికి గడప గడపకి వెళ్ళాలి. గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కటి మన మహిళా బస్సు, ఉచిత బస్సు, గ్యాస్ 500కి గ్యాస్ పథకం ఉచితం 500 ఇవ్వడం, డిస్కౌంట్ ఇవ్వడం అనేది, ఇంకా 2500 కూడా ప్రతి మహిళ అకౌంట్ లో ఎలక్షన్ కోడ్ తర్వాత పడుతుంది. ఇంకొకటి 30,000 ఉద్యోగాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. ఎందుకంటే 30,000 ఉద్యోగాలు ఇవ్వడం, గతంలో యువకులకి ఉద్యోగాలు ఇవ్వకుండా గత టీఆర్ఎస్ ప్రభుత్వం నిజంగా పెళ్లిళ్ళు కాకుండా యువకులని రోడ్ల మీద తిప్పేటట్టు చేసిన ఘనత పాత మాజీ టీఆర్ఎస్ గవర్నమెంట్ది కాబట్టి ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి వచ్చినాక 30,000 ఉద్యోగాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఈ రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఇవన్నీ ఎలక్షన్ కోడ్ తర్వాత అమలు చేస్తారు. కాబట్టి దయచేసి అందరు కోరుతున్నా, గడప గడపకి వెళ్ళి మహిళలందరినీ కోరుతున్నా, ఇంటింటికి వెళ్ళి మన నాయకులను కూడా కోరుతున్నా, కార్యకర్తలను కూడా ఇంటింటికి వెళ్ళి మన స్కీమ్స్ అన్ని గడప గడపకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనకి ఇప్పుడు చాలా మంచిగా ఉంది, ప్రజాస్పందన బాగుంది, ఎక్కడికక్కడ అందరు మంచి పని చేస్తారు. ప్రతి పార్టీలకి ప్రతి అన్ని పార్టీలు కూడా మన పార్టీలకు వచ్చి జాయిన్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా కమ్యూనిస్ట్, సిపిఐ కానీ సిపిఎం కానీ అందరూ మనకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎంఐఎం కానీ ఇంకందరూ మనకు సపోర్ట్ చేస్తున్నారు. మంచి హై మెజారిటీ ఇస్తుంది. ఎడ్యుకేటర్స్ కానీ రిటైర్ అయిన వాళ్ళు కానీ అందరు సపోర్ట్ చేస్తున్నారు. అన్ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగులు కానీ టీచర్లు కానీ ఉద్యోగస్తులు అందరు సపోర్ట్ చేస్తున్నారు. మంచి స్పందన ఉంది కాబట్టి ఇదే మన 10 రోజులు కూడా ఇట్లనే ఉంటే మనం మంచి హైయెస్ట్ మెజారిటీ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ ఎవరు పార్టీ కోసం పనిచేయరో వాళ్ళకు మాత్రం మళ్ళా పార్టీ దృష్టిలో పెట్టుకొని మీకు ఎలాంటి పోస్టు రాకుండా ఇందిరమ్మ ఇల్లులు అని మనకి ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలో మెంబర్గా ఇస్తున్నారు. కాబట్టి ఇందిరమ్మ కమిటీలో మెంబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎవరికైతే ఇల్లులు కావాలో వాళ్ళకి సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే సెలెక్ట్ చేసిన వాళ్ళే మీకు ఇల్లులు వస్తాయి. కాబట్టి తప్పకుండా ఇందిరమ్మ కమిటీలో ఉన్న మెంబరే బాస్. కాబట్టి దయచేసి ఇప్పుడన్నా మీరు కార్యకర్తలు సరిగా పనిచేయండి. ఇన్ని రోజులు గవర్నమెంట్ లేదు, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక మీరు మాత్రం ఇవన్నీ పార్టీకి అగేనెస్ట్ చేస్తే మాత్రం అధిష్టానం ఊరుకోదు. కాబట్టి దయచేసి కార్యకర్తలు స్ట్రిక్ట్గా ఉండండి. ఎవరు పని చేయకపోతే మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మేము మీకు అండగా ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలో మెంబర్కి 6,000, 8,000, 15,000 జీతం కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఇప్పుడు పార్టీ కోసం పనిచేస్తే నెక్స్ట్ లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తున్నాయి, దాంట్లో కూడా మీకు గెలిచే అవకాశాలు ఉంటాయి. మీకోసం మీరు పిలవకుండా మేము వచ్చి మీకోసం పనిచేస్తామని తెలియజేస్తూ మాటిస్తున్నా. తప్పకుండా మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపిస్తే మీకు ఒక ఆడపడుచులాగా, మీ ఫ్యామిలీ మెంబర్ లాగా మీ సమస్యలన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఇప్పించిండ్రు. అన్ని డబ్బులు సంపాదించుకొని వాళ్ళకు ఒకటి ఏంటంటే పూర్తి నమ్మకం, మనం ప్రజలను, అమాయక ప్రజలను 500కో 1000 రూపాయలకో కొనుగోలు చేయొచ్చని. నేను దయచేసి మొన్న కూడా చెప్పిన, నేను ఎక్కడ కూడా డబ్బులకు ఓట్లు కొనలే. తీసుకుంటే మీరు డబ్బులు తీసుకోండి, మేము ఇబ్బంది పెట్టాము, కానీ ఓటు మాత్రం న్యాయంగా ఎవరు పని చేసిండ్రో వాళ్ళకి ఓటేయమని చెప్పినాం. ఇవాళ మనం గమనించాలా, ఎంత ఇస్తారమ్మా ఓటుకు? ఓటుకి ఎంత ఇస్తారు? 500, లేక మనిషికి 500 ఇస్తారు. ఇంట్లో ఐదుగురు ఉంటే 2500 ఇస్తారు. సరే 5000 ఇచ్చిరనుకో, ఇయ్యనోళ్ళకి ఇయ్యలేని మీరు అంటున్నారు, ఇచ్చిన వాళ్ళు కూడా అది ఏందో చెప్తా నేను. ఒక్క మనిషికి 1000 రూపాయలు ఇచ్చినా రోజుకి రూపాయి కూడా పడది. మనకు రోజుకు రూపాయి ఇస్తే నెలకు 30 రూపాయలు అవుతాయి, ఏడాదికి 360 రూపాయలు అవుతాయి. ఐదేళ్లకి ఎంత అయితే అమ్మా? 360 into 5 ఎంత అవుతుంది? 2000 చిల్లర అవుతుంది. అంటే 2000 రూపాయలు ఇచ్చినా కూడా మనిషికి, అంటే ఐదుగురు ఉంటే 10,000 ఇచ్చిరనుకో ఇంట్లో, 10,000 రూపాయలు ఇచ్చినా రూపాయి కూడా పడదు మనకు. మనకు మన ఓట్లు కొనుక్కొని మన డబ్బులు మనకిస్తున్నారు. మనం ట్యాక్స్ కడుతున్నాం. ట్యాక్స్ ఎంత కడుతున్నాం? 1000 రూపాయల ట్యాక్స్ అయిపోతుందా? అయిపోతుందా అమ్మా? మన ట్యాక్స్ డబ్బులే వాళ్ళు దోసుకొని మనకి ఇచ్చినట్టు చేస్తుర్రు. కొంతమంది నాయకులు ఏం చేస్తుర్రు అంటే, రాజకీయం అంటే ఒక బిజినెస్ అయిపోయింది. ఎట్లుంటదంటే దేవుడు ప్రతి మనిషికి ఒక తెలివిస్తాడు. ఒకరికి రాజకీయంగా ఇస్తాడు, ఒకరికి ఆటలలో మంచి ఆటగాన్ని, క్రికెట్ మంచి క్రికెటరో ఫుట్బాలరో తయారు చేస్తాడు. దేవుడు ఒకరికి మంచి డాక్టర్గా, ఒకరికి కల్చర్ యాక్టివిటీస్ లా, అంటే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడు. కొంతమందికి రాజకీయంగా ఇస్తాడు. ఆ రాజకీయంగా ఇస్తే ఎవరైనా కష్టపడి, అరే నేను ఒక కార్పొరేటర్ కావాలా, నేను ఎమ్మెల్యే కావాలా, ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా నేను ప్రెసిడెంట్ కావాలని చిన్న ఫస్ట్
హనుమంతరావు గారికి, శ్యామ్ కార్పొరేటర్ గారికి, ప్రేమ్ కుమార్ కార్పొరేటర్ గారికి, ఇక్కడున్న ఇంకా సత్యనారాయణ గారికి, సలీం భాయ్ గారికి, సత్యన్న గారికి, బాబన్న గారికి, నయీం ఖాన్ గారికి, అందరికీ ఇక్కడ ఉన్న 2 గంటల దాకా అవుతున్నాయి కాబట్టి ఒక 1 అవరే పడుకుంటున్నారు అందరి కార్యకర్తలు. ఇంకా 10 రోజులు మీరు ఇంకా 10 రోజులు 12 రోజులు పార్టీ కోసం కష్టపడితే 5 సంవత్సరాలు నేను మీకోసం కష్టపడతానని మాటిస్తున్నా. ఎందుకంటే ప్రజల కోసం మనకి ఇప్పుడు అవకాశం వచ్చింది సేవ చేయడానికి. మన గౌరవ ముఖ్యమంత్రి గారిని గతంలో ఎంత ఇబ్బంది పెట్టినా కూడా గత గవర్నమెంట్ని ఓడగొట్టి మీరు ఈసారి గెలిపించారంటే గవర్నమెంట్ని కూలగొట్టడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఇక్కడ గతంలో ఎంపీ మల్లారెడ్డి ఉండే, ఆయన నిజంగా ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ రాకుండా చేసిండు. గవర్నమెంట్ కాలేజ్, జూనియర్ కాలేజ్ రాలేదు, డిగ్రీ కాలేజ్ రాలేదు. వచ్చిన దాన్ని
2 ఎకరాలు కొని 10 ఎకరాలు కబ్జా పెడతారు. ఈ ఎమ్మెల్యే ఉండాలి మీరు ఏమనరు. ఇటువంటి అన్ని జరుగుతున్నాయి. ఎవరి అచ్చం చేసుకుంటున్నాం. ఇవాళ నేను ఓడిపోయినా నాకు ఏం బాధ లేదు. నాకు ఒక ఏది స్వాతంత్రం వచ్చినట్టు అయిపోయింది. ఎక్కడన్నా మెదక్ పోతున్నా నా కొడుకులు 10 కార్యక్రమాలు మెదక్లో గుర్తు పెట్టుకొని గెలిపించిన. నాకు బాధ ఏంటంటే మొన్ననే చేసిన 2000 కోట్ల పని, నన్ను మర్చిపోయా మీరు. ఏదేమైనప్పటికీ కూడా గత గత కానీ ఇవాళ ప్రభుత్వం మనది ఉన్నది. ప్రభుత్వం ఉండి మనకి ఎమ్మెల్యే లేక పనిచేస్తామంటే, ఇవాళ నేను ఎమ్మెల్యే ఉండి ప్రభుత్వం ఉంటే గతంలో కంటే 10 సార్లు ఎక్కువ చేస్తుంటే, నేను మంత్రిని అవుతుంటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాటల్లో కాదు, నేను చేతల్లో చూపిస్తా. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ 7 నియోజకవర్గాల్లో మన పార్లమెంట్లో ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. మన ప్రభుత్వం ఉంది కానీ పనిచేసే అవకాశం లేదు. మళ్ళా మహిళలు ఒక్క మహిళ కూడా మనకి ఎమ్మెల్యే మహిళ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మహిళా సోదరిమణి సునీత పట్నం మహేందర్ రెడ్డికి అవకాశం ఇచ్చిండ్రు. అక్కను గెలిపిండ్రి, మీ పని నేను చేస్తా అని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మహిళలు ఏక తాటి మీద వేస్తే ఎవ్వరు ఆపలేరు మిమ్మల్ని. మీ ఆయనలు ఆపుతారా? మీరు చెప్పినట్టే వింటారు. మహిళా సోదరి మనకి ఏమని మీరు పనులు అవుతున్నాయా అమ్మా? పనులు అవుతున్నాయా? గతంలో ఎట్లున్నా పొద్దున్న లేస్తే రాత్రి దాకా మీ సందులనే తిరుక్కుంటా మీకు ఎలాంటి సమస్య ఉన్నది నా నిధులు ఇచ్చింది. నా వెంబడి నక్క ప్రభాకర్ గౌడ్ ఉంటాడు. ఆయన షామీర్పేట్ జెడ్పీటీసీ ఉన్నప్పుడు జెడ్పీటీసీలకు ఒక్కొక్కరికి 100 కోట్లు అంటే 3,300 కోట్ల పని చేసే సత్తా ఉంది. అక్కదొకటి ఏంటంటే చాలా తక్కువ మాట్లాడుతుంది. అక్క మాటలు నెమ్మదిగా ఉంటాయి. ఎవరు ఇంటికి పోయినా వాళ్ళను భోంచేపిచ్చి 10 మంది పేర్లు పిలిచే సత్తా మహేందర్ రెడ్డికి ఉంది. 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిండు, 2 సార్లు ఎమ్మెల్సీగా, ఇప్పుడు కూడా ఎమ్మెల్సీగా ఉన్నాడు, 2 సార్లు మంత్రిగా చేసిండు. పని చేపించే సత్తా మహేందర్ అన్నకుంది, నాకుంది. అక్క తరఫున మేము ఇద్దరం తీసుకొని మీకు ఏ పనున్నా పని చేస్తాం. కానీ దయచేసి బీజేఆర్ నగర్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పథకాల గురించి చెప్పాలంటే మన ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయితలే. కొత్త సంసారం కొత్తగా పెళ్ళైతే ఇల్లు చదువుకోనికే టైం పడుతుంది మనకు 2-3 నెలలు. 4 నెలలనే ఉచితంగా సిలిండర్ ఇస్తున్నాము, అది 500 రూపాయలకు. ఉచితంగా బస్సుల మహిళలు పోతున్నారు, 200 యూనిట్ల కరెంట్ ఇస్తుండ్రు. ఇవన్నీ గవర్నమెంట్ వస్తుంది వస్తుందమ్మా వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, మీకు 100% వైట్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తుంది. ఆ వైట్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తుంది. ఏదున్నా కొత్త కొత్త ఇది కాబట్టి, కొత్త సంసారం కాబట్టి ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాము, ఆడ లీక్ అవుతుంటది, ఈడ లీక్ అవుతుంటది. దాన్ని మొత్తం సెట్ చేసుకొని ఒక 5-6 నెలలు పడుతుందా లేదా? పడుతుందా లేదా? ఇవాళ వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వకపోయా. నేను నా సొంత నిధులతో పనిచేసిన, ప్రభుత్వ నిధులు నా సత్తా చూసి ఇచ్చిండ్రు. మరి అట్లంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం డెవలప్ కావాలి కదా, ఒక మల్కాజ్గిరి కాగానే అయిపోయానా? అంటే ఇది నా కెపాసిటీ, నా భయానికి పని అయింది, ఉట్టిగానే కాలే. ఏదైనా సత్తా ఉండాలా. మరి గతంలో కూడా టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే పని అయింది అప్పుడు?
మరి నేను ఎందుకు చేసిన? ఈడ కొంతమంది ఉన్నారు, వచ్చి టైంకు మందు తాగిపిచ్చి మనను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. మీరు వాళ్ళు తాగిపిస్తే మందు తాగుండ్రి, డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకోండి, కానీ అక్క కోటేయండి. అదొకటే నా విజ్ఞప్తి. పని చేసే బాధ్యత నాది. దళిత బంధు అన్నారు, 100 దళిత బంధులు ఇచ్చిండ్రు, బీసీ బంధు 100 ఇచ్చిండ్రు. నియోజకవర్గంలో 100 సరిపోతాయా? ఇలా ఉట్టికి బీజేఆర్ నగర్లే దళితులు ఒక 100 కడుపు ఉంటది, 100 కుటుంబాలు ఉంటాయి. అంటే ఒక గల్లీకి ఒక్కటి కూడా రాకపాయే. అంటే ఇవన్నీ మన పైసలే కదా, మన ట్యాక్స్ కట్టిన పైసలు. అందరికీ న్యాయం చేయాలి, చేస్తే అందరినీ సమానంగా చూడాలా. ఒక నియోజకవర్గం అవుతుంది డెవలప్మెంట్, ఒక సిద్దిపేట అవుతుంది, ఓ గజ్వేల్ అవుతుంది, ఓ మల్కాజ్గిరి అవుతుంది. మిగతా నియోజకవర్గాలు ఎందుకు అయితలే? ఇవన్నీ కూడా గమనించాలా. చెప్పుకుంటూ పోతే సమయం చాలుంది. 5 సంవత్సరాల ఈ 4 నెలల్ని ఇన్ని పనులు చేసినామంటే ఈ 5 సంవత్సరాల్లో మీరు ఊహించని విధంగా పనిచేస్తాం. మీరు రేపు మేము అడగకుండానే ఓటేసే విధంగా పనిచేస్తామని చెప్పి మరోసారి నా బీజేఆర్ కుటుంబ సభ్యులకు, నా ప్రియమైన సోదర సోదరిమణులకు ధన్యవాదాలు తెలియజేస్తూ.